అందరికీ నమస్కారం. నా పేరు నాని. మీరు చూస్తున్నారు NaniJosephCivilWorkTelugu. మన లాస్ట్ వీడియోలో సెంటరింగ్ ఎలా కడతారు, దానికి ఎంత కాస్ట్ అవుతుంది అనే విషయాలు చూశాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం స్లాబ్ ఐరన్ వర్క్ అంటే రాడ్ బెండింగ్, కట్టింగ్, ఫిక్సింగ్ మొత్తం ప్రాసెస్ని ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. స్లాబ్ ఐరన్ అంటే ఏమిటి? ఏ రాడ్స్ వాడాలి? సాధారణంగా స్లాబ్లో వాడే రాడ్స్ 12 mm, 8 mm. కొన్నిసార్లు హెవీ బిల్డింగ్ అయితే 16 mm లేదా 20 mm రాడ్స్ కూడా వాడుతారు. ఒక స్లాబ్ స్ట్రెంగ్త్ మొత్తం ఐరన్ పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఐరన్ ఎంచుకునే సమయంలో జాగ్రత్తగా చూడాలి. 500D, 550D అంటే ఏమిటి? ఇప్పుడు మీరు ఐరన్ కొనేటప్పుడు గమనించండి. ప్రతి స్టీల్ బార్ మీద 500D లేదా 550D అని నెంబర్ ఉంటుంది. డి అంటే డక్టిలిటీ, అంటే వంగే సామర్థ్యం. 500D అంటే నార్మల్ హై స్ట్రెంగ్త్ స్టీల్. 550D అంటే ఇంకా స్ట్రాంగ్, ఇంకా ఫ్లెక్సిబుల్ స్టీల్ అని అర్థం. ఇవి TMT bars, అంటే thermo mechanically treated steel bars. ఇవి వేడిని తట్టుకునే శక్తి, బలానికి విరగని సామర్థ్యం కలిగి ఉంటాయి. అందుకే మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా సరే 500D లేదా 550D అని ఉన్నదే తీసుకోవాలి. ఐరన్ వాడే ముందు చేయాల్సిన పనులు. ఒకసారి ఐరన్ సైట్కి వచ్చాక ముందు చెక్ చేయాలి, తుప్పు పట్టి ఉందా లేదా అని. ఐరన్ పాతదైతే లేదా తుప్పు ఉన్నట్లయితే వైర్ బ్రష్తో బాగా శుభ్రం చేయాలి. తుప్పు ఉన్న ఐరన్ వాడితే స్లాబ్లో కాంక్రీట్కు బంధం సరిగ్గా ఉండదు. దీంతో తర్వాత క్రాక్లు వస్తాయి, సేఫ్టీ తగ్గుతుంది. అందుకే రాడ్ క్లీనింగ్ చాలా ముఖ్యం. రాడ్ కట్టింగ్ మరియు బెండింగ్. తర్వాత స్టేజ్ రాడ్ కట్టింగ్ మరియు బెండింగ్.
మెజర్మెంట్స్ ప్రకారం రాడ్స్ కట్ చేయాలి. ఒక్క అంగుళం తేడా వచ్చినా స్లాబ్ ఫిట్ అవ్వదు. బెండింగ్ చేసే సమయంలో సరైన యాంగిల్ రావడం చాలా ఇంపార్టెంట్. అందుకోసం రాడ్ బెండింగ్ మెషిన్ లేదా మాన్యువల్ బెండింగ్ టూల్ వాడతారు. బెండింగ్ స్లోగా, కేర్ఫుల్గా చేయాలి. ఒక్కసారిగా వంగిస్తే రాడ్ క్రాక్ అవుతుంది. ఐరన్ కట్టడం. ముందుగా బీమ్లకు ఐరన్ కడతాం. బీమ్ అనేది స్లాబ్ని హోల్డ్ చేసే ప్రధాన భాగం. బీమ్లోని మెయిన్ రాడ్స్ సాధారణంగా 12 mm లేదా 16 mm ఉంటాయి. అవి లెంగ్త్కి సరిపోయేలా కట్ చేసి రింగ్లతో టై చేస్తాం. అవి బీమ్ ఆకారాన్ని ఫిక్స్ చేయడానికి ఉపయోగపడతాయి. ఒక్కో రింగ్ మధ్య గ్యాప్ సాధారణంగా 6 ఇంచెస్ నుండి 9 ఇంచెస్ వరకు ఉంటుంది. స్లాబ్ ఐరన్ లేఅవుట్. బీమ్ల పని అయిపోయిన తర్వాత ఫ్లాట్ ఐరన్ కడతాం. తర్వాత టాప్ లేయర్ 8 mm రాడ్స్ కడతాం. రెండు లేయర్ల మధ్య గ్యాప్ సుమారుగా 1 ఇంచ్ నుండి 1.5 ఇంచెస్ వరకు ఉంటుంది. దానిని మెయింటైన్ చేయడానికి స్పేసర్ బ్లాక్స్ వాడతాం. రాడ్స్ అన్నీ సెంటరింగ్ ప్లేట్కి తగలకుండా కాంక్రీట్లో మధ్యలో ఉండేలా చూసుకోవాలి. సేఫ్టీ మరియు చెక్ పాయింట్స్. ఐరన్ ఫిక్సింగ్ పూర్తయ్యాక మొత్తం స్లాబ్ ఐరన్ లేఅవుట్ను ఇంజనీర్ లేదా మేస్త్రీ చెక్ చేయాలి. Bar distance, lap length, cover blocks ఆల్గా ఉన్నాయా అని వెరిఫై చేయాలి. ఎక్కడైనా రాడ్స్ లూజ్గా ఉన్నాయా లేదా డిస్టెన్స్ తగ్గిందా అని కూడా చెక్ చేయాలి. అప్పుడు మాత్రమే కాంక్రీటింగ్ స్టార్ట్ చేయాలి. Final tips. 1. Iron కొన్నప్పుడు ఎప్పుడూ బిల్లుతోనే కొనండి. 2. రాడ్స్ సైట్లో సూటిగా స్టోర్ చేయాలి, తడి నేలపై పెట్టకూడదు. 3. ఫిక్సింగ్ టైంలో వైర్ టైస్ బాగా కట్టాలి, లూజ్గా ఉండకూడదు. 4. స్లాబ్ ఫినిష్ ముందు మొత్తం ఐరన్ ఫోటో తీసుకుని డాక్యుమెంట్ చేయండి. ముగింపు. ఇదే స్లాబ్ ఐరన్ వర్క్ పూర్తి ప్రాసెస్. ఇలా క్రమంగా చేస్తే మీ స్లాబ్ స్ట్రాంగ్గా, డ్యూరబుల్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని సివిల్ వర్క్ వీడియోస్ కోసం NaniJosephCivilWorks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇండ్ల నిర్మాణాలకు, సివిల్ వర్క్కి సంబంధించిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో కలుద్దాం. జై హింద్.